RaghupatiRaghav Raja Ram అనేది సనాతన ధర్మానికి చెందిన ఒక ప్రముఖ భక్తి గీతం. కానీ దురదృష్టవశాత్తు మనలో చాలామందికి తెలిసిన పాట అసలైన పాట కాదు. మనకు తెలిసిన పాట RaghupatiRaghav Raja Ram, పతీత పావన సీతారాం, IshwarAllahTeroNaam, సబుకో సమ్మతి ధే భగవాన్. ఇక్కడ రాముడిని అల్లా అని సంబోధించారు. అసలు లిరిక్స్ RaghupatiRaghav Raja Ram, పతీత పావన సీతారాం, సుందర విగ్రహ మేఘశ్యాం, గంగా తులసి సాలగ్రాం, భద్రగిరీశ్వర సీతారాం, భక్తజనప్రియ సీతారాం, జానకి రమణ సీతారాం, జయ జయ రాఘవ సీతారాం, జయ రఘునందన జయ సీతారాం, జానకి వల్లభ సీతారాం. ఈ గీతం మహాత్మా గాంధీకి చాలా ఇష్టమైన గీతం. వేదాల్లో కానీ పురాణ ఇతిహాసాలలో కానీ ఎక్కడ రాముడి పేరు అల్లా అని చెప్పలేదు. కానీ మధ్యలో కొంతమంది మార్చేశారు. రాముణ్ణి ఎలాగైనా పిలవచ్చు, కానీ ఆ నామం వేద సమ్మతమై ఉండాలి. వాళ్ళ ఉద్దేశం ఏదైనా కానీ, లేదంటే సెక్యులరిజం అనే సమాధానం రాని, అది సరి అయినది కాదు. సెక్యులరిజం అంటే మన ధర్మాన్ని పాటిస్తూనే ఇతర మతాలను గౌరవించటం, అంతేకాని ఆధ్యాత్మికమైన విషయాలలో కూడా వేరే వాళ్ళది మనలో కలుపుకోవచ్చని కానీ చెప్పలేదు. అన్ని మతాలు ఒక్కటి కానే కాదు. చిన్నప్పటి నుండి మన స్కూల్లో వినడం వలన మనలో బాగా నాటుకుపోయి నిజమైన భజన చాలామందికి తెలియకుండా పోయింది. దీనికి కారణం ఏంటి అని ప్రయత్నిస్తే ఇంటర్నెట్ సోర్సెస్ ద్వారా తెలిసిందేంటంటే మహాత్మా గాంధీ గారు హిందూ ముస్లిం ఐక్యత కోసం అలా మార్చారు అని. ఏది వాస్తవమో తెలియదు, కానీ రాముడు ఏలిన రాజ్యానికి వారసులుగా కనీసం మన పిల్లలకు నిజాన్ని నేర్పిద్దాం. జైతు సనాతన.